నమస్తే అండి, welcome to my channel. ఈరోజు eggfriedrice చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు: ఉడికించుకున్న అన్నం, గుడ్లు, ఉల్లిపాయలు, కారం, పసుపు, మిరియాల పొడి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, గరం మసాలా. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని దాంట్లో నూనె పోసుకోవాలి. 3 గంటలు నూనె పోసుకున్న తర్వాత అది వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. దానిలోనే అల్లం చిన్నులపాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్టు కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మనం ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చేసుకోబోతున్నాం friedrice. గుడ్లు ఉంటే సరిపోతాయి ఈ ఫ్రైడ్ రైస్కి. అది ఎర్రగా వేగిన తర్వాత గుడ్లు కార్చుకోవాలి. నేను 4 గుడ్లు తీసుకుంటున్నాను. అది ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకున్న తరువాత దానిలోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. దానిలోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను ఇంట్లో ఉన్న మసాలాలతోనే చేస్తున్నాను ఈ eggfriedrice.
దానిలోనే మిరియాల పొడి కూడా వేసుకోవాలి. దానిలో గరం మసాలా కూడా వేసుకోవాలి. అది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కారం కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మసాలాలు, గుడ్డు అన్నీ కలిసేలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ముందుగానే ఉడికించుకున్న అన్నం కూడా వేసుకోవాలి. ఆ మసాలాలు, కోడిగుడ్డు, ఉల్లిపాయలు అన్నానికి కలిసేలా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. స్టవ్ ఆపేసేసి అది మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. అన్నానికి సరిపడేంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు, అన్నం, కోడిగుడ్డు కలిసేలా ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఎంతో సింపుల్గా అయిపోయే ఎగ్ friedrice చేశాను. ఈ ఫ్రైడ్ రైస్కి గరం మసాలా ఉంటే సరిపోతుంది. Egg fried rice ready. ఒక గిన్నె తీసుకుని దానిలో వేసుకుంటే తినటానికి రెడీ. ఎంతో సింపుల్గా ఉండే ఎగ్ friedrice తయారైపోయింది. ప్లేట్లో వేసుకుని తినేయటమే. Egg fried rice ready.